ఒక్కోసారి మన నిర్లక్ష్యం చేజేతులారా కొన్ని ప్రాణాలు తీసుకోవడానికి, బలి తీసుకోవడానికి కారణం అవుతుంది. తర్వాత ఇంకా లబోదిబోం అన్న ఉపయోగం అయితే ఉండదు. ఇటీవల కాలంలో ఎంతోమంది చిన్నారులు కారుల్లోకి వెళ్ళి డోర్లు లాక్ వేసుకొని ఆ లాక్ తీయడం చేతగాక చనిపోయిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఆడుకుంటూ వెళ్తారు, అక్కడ కార్లు డోర్లు తీసుంటే వాళ్ళకి కారు ఎక్కడనే సరదా వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత వాళ్ళకి ఆ డోర్ అన్లాక్ చేయడం రాదు, ఆటోమేటిక్గా లాక్ అయిపోద్ది. ఊపిరి ఆడక చనిపోయిన సందర్భాలు చాలానే ఉన్నాయి. మొన్న యువకులు కూడా, ఇద్దరు యువకులు కూడా మద్యం సేవించి కారులో పడుకొని ఈ లోపల కారు ఆఫ్ అయిపోతే, ఏసీ ఆఫ్ అయిపోతే వాళ్ళు పట్టించుకోలేదు. అలా నిద్రలోనే శ్వాస పోయింది వాళ్ళకి, ఇద్దరు చనిపోయారు. ఇలాంటి సందర్భాలు చాలా చూస్తున్నాం. తాజాగా ఒక తల్లిదండ్రులు ఎక్కడి నుంచి వీళ్ళు కర్ణాటక నుంచి వచ్చారట, బీజాపూర్కి సంబంధించి ఇద్దరు పిల్లలతో వచ్చారట, భార్య పిల్లలు, మరికొందరు కుటుంబ సభ్యులు కూడా వచ్చారట. వీళ్ళ కారులో వచ్చి మహానంది దర్శనానికి వెళ్ళారట. వాళ్ళకి ఒక ఏడాదిన్నర పాప ఉంది. ఆ ఏడాదిన్నర పాప కారులో నిద్రిస్తోందట. వీళ్ళు కావాలని వదిలేసి వెళ్ళిపోయారో వీళ్ళు చెప్తున్న కారణం అయితే చాలా విచిత్రంగానే ఉంది. కాకపోతే లక్కీ ఏంటంటే అక్కడ స్థానికులు చూసి పోలీసులకి సమాచారం ఇవ్వడం, అక్కడ అధికారులు కూడా చూసి ఆ పాప ఊపిరాడక ఇబ్బంది పడుతుంటే ఇమీడియట్గా కారులోంచి ఆ చిన్నాన్ని రక్షించి బయటికి తీశారు. తర్వాత తల్లిదండ్రులు వచ్చిన తర్వాత వాళ్ళకి అప్పచెప్పారు. తర్వాత వాళ్ళు చెప్తున్న కారణం ఏంటి, నా భర్త తీసుకొచ్చి ఉంటాడు అని చెప్పి భార్య చెప్పిందట. లేదు నా భార్య తీసుకెళ్ళి ఉంటుంది అని నేను టాయిలెట్కి వెళ్ళడానికి వెళ్ళి అటు నుంచి అటు దర్శనానికి వెళ్ళిపోయాను, నేను పట్టించుకోలేదు, ఇద్దరం వేరువేరుగా దర్శనానికి వెళ్ళామని చెప్పారట. ఇక్కడ లాజిక్ ఏంటి అంటే, అసలు ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, భార్యాభర్తలు గుడికొచ్చి ఇద్దరు కలిసి వెళ్తారా, వేరువేరుగా దర్శనానికి వెళ్తారా? ఇద్దరు కలిసి వెళ్ళినప్పుడు అక్కడ చిన్నారి చేతిలో ఉందో లేదో, ఏడాదిన్నర పాప ఏమైందో కనీసం అవగాహన ఉండదా? కనీసం ఇంగిత జ్ఞానం ఉండదా? కారులో పెట్టేసి భర్త తీసుకెళ్ళాడు అనుకుని భార్య, భార్య తీసుకెళ్ళింది అనుకుని భర్త వేరువేరుగా దర్శనానికి వెళ్ళారట. వాళ్ళు చెప్పిన కారణం ఎంత విచిత్రంగా ఉందో. కారులో పెట్టి డోర్లు వేసేసి వెళ్ళిపోయారు. కనీసం లాస్ట్లో డోర్ వేసినోడికైనా తెలియదా లోపల చిన్నారు ఉందా లేదా అనేది. మళ్ళీ కుటుంబ సభ్యులతో దర్శనానికి వచ్చారట. అసలు వీళ్ళు చెప్పే కారణం అయితే మాత్రం ఎంత కరెక్ట్గా ఉందనేది అయితే అర్థం కావట్లేదు. ఒకసారి డెప్త్గా విచారించాలి మరి ఎందుకు వీళ్ళు చేశారు. అయితే దేవస్థానం ఇమీడియట్గా స్పందించింది దీని మీద. సమాచార కేంద్రంలో రికార్డిస్ట్ అంటే ఈశ్వరు, అలాగే పొరుగు సేవల ఉద్యోగి నాగార్జున రెడ్డికి విషయం తెలిసింది. వారు వెళ్ళి కానిస్టేబుల్ చంద్రశేఖర్ చెప్పారట. వెంటనే ఆయన కారుని రాయితో అద్దాలు పగలగొట్టి లోపల ఉన్న చిన్నారిని అయితే బయటకు తీశారు. అప్పటికే ఆమె కాస్తంత ఊపిరాడక ఇబ్బంది పడుతోంది. వెంటనే బయటకు తీసుకొచ్చిన తర్వాత ఒక 15 నిమిషాల తర్వాత కాస్తంత కోలుకుందట. వెంటనే మైక్లో ప్రకటించారు ఆ కార్ నెంబర్తో సహా ఎవరో చిన్నారిని వదిలేరని. వీళ్ళ తర్వాత ఇప్పుడు దర్శనానికి వెళ్ళొచ్చి వీళ్ళు చెప్పుకొచ్చారు. ఇది పరిస్థితి అనేది. అసలు నిజంగా ఇది వింటుంటేనే చాలా విడ్డూరంగా ఉంది. కాకపోతే ఇక్కడ నిర్లక్ష్యం. అసలు ఏడాదిన్నర పాప ఎవరి దగ్గర ఉందో, ఏం చేస్తుందో, కారులో వదిలేసి వెళ్ళి కారు డోర్లు వేసేసి వెళ్ళారు అంటే ఖచ్చితంగా ముందు వాళ్ళు ఒకసారి ఎంక్వైరీ చేయాలి, అసలు ఏ ఉద్దేశంతో కారులో వదిలేసి వెళ్ళారు.